హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే జబర్దస్తున్నాం. ఈ ఎండాకాలం ఎన్ని వంటలు చేసినా మనకు అసలు టేస్టే రావు, ఎందుకంటే కూరగాయలు అట్లుంటాయి అన్నట్టు. అందుకే మనం ఎప్పుడన్నా ఒకసారి ఇట్లా రోటి పచ్చడి చేసుకున్నాం అనుకో, కడుపు నిండా తినచ్చు. మనం ఎట్లా చేసుకోవాలంటే ప్రాసెస్కి వెళ్ళిపోయినాం అనుకో, ముందుగా మంచిగా ఒక కంచుడు తీసుకొని కంచుడు వేడైనాక మంచిగా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది, అందుకని కొంచెం ఎక్కువ తీసుకోవాలి. తర్వాత ఆవాలు జీలకర్ర ఉంటాయి కదా, అవి ఒక్కొక్క స్పూన్ ఒక్కొక్క స్పూన్ చిన్న స్పూన్తో వేసుకోవాలి. తర్వాత వెల్లిపాయలు ఉంటాయి కదా, ఒక వెల్లిపాయ మొత్తం వేసేసుకోవాలన్నట్టు. చూస్తుర్రు కదా, మంచిగా వేగినాక పచ్చిమిర్చి కూడా మంచిగా చిన్న చిన్నవి ఒక 10-20 కాల చిన్న చిన్నవి వేసేసుకోవాలి. వేసుకొని మనకు సరిపోయేంత వేసేసుకొని మంచిగా అవన్నీ వేగనీయాలి. తర్వాత ఒక 3-4 టమాటాలు కూడా మంచిగా అడ్డంగా సన్నం కట్ చేసుకుని వేసుకోవాలి. చిన్న చిన్న కంటే ఇట్లా వేసుకున్నాం అనుకో, మనకు టమాటా అనేది జల్దీ మగ్గుతుంది, అదే మంచిగా ఉడుకుతుంది అన్నట్టు. చూస్తుర్రు కదా, మంచిగా ఒకసారి ఇవన్నీ మొత్తం మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆయిల్లో మొత్తం మిక్స్ అయిపోయినాక మనం మొత్తం ఇవన్నీ దగ్గరికి ఉడికేలాగా చూసుకోవాలన్నట్టు. చూస్తుర్రు కదా, వీడియోలో చూసినట్టు మనం ఇట్లా చేసుకున్నాం అనుకో, రోటి పచ్చడి సూపర్ టేస్టీగా ఉంటుంది. మంచిగా మనం మంచిగా పచ్చడి వేసుకొని మొన్న అన్నం మొత్తం ఖాళీ చేస్తారు, అట్లుంటుంది టేస్ట్. మంచిగా ఇది పసుపు కూడా వేసుకోవాలి, పసుపు కొంచెం ఎక్కువనే పడుతుంది. ఇవన్నీ ఉడుకుతుండగా మంచిగా ఇంకొక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో మంచిగా నువ్వులు ఉంటాయి కదా, నువ్వులు కొన్ని తీసుకోవాలన్నట్టు. బాగా తీసుకోవద్దు, కొంచెం కొంచెం తీసుకొని మంచిగా వేయించుకోవాలి. మంచిగా అవన్నీ వేగాక మరి మాడగొట్టద్దు, మంచిగా వేయించేసుకోవాలి. వేయించేసుకొని పక్కకు పెట్టుకోవాలన్నట్టు. మంచిగా నువ్వులు అనేది తీసుకుంటే ఏంటంటే మనకు టేస్ట్ ఇంకా మంచిగా వస్తుంది అన్నట్టు. ఇవి చల్లారాక మంచిగా మనం మిక్సీలో వేసేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. చూస్తుర్రు కదా వీడియోలో, అట్లా మంచిగా మిక్సీ చేసుకోవాలన్నట్టు. అంత లోపలనే మనకి ఇక్కడ మనం టమాటాకు రెడీ చేసుకున్నాం కదా, టమాటా రోటి పచ్చడి, అది మంచిగా మగ్గుతుంది. చూస్తుర్రు కదా, మంచిగా ఉడికిపోయింది దగ్గరికి. మనకు ఆయిల్ అనేది పైకి రావాలి, అట్లయితే మంచిగా ఉడికింది అన్నట్టు తెలుస్తుంది. చూస్తుర్రు కదా, మంచిగా అన్నీ దగ్గరికి ఉడికిపోయాయి. అప్పుడు మనం ఏం చేయాలి, ఇది రోటి పచ్చడి ఉన్నాయి కదా, మనం నువ్వులు ముందే గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే అవి ఇవి మొత్తం ఒకసారి చేసుకోరాదు. ఇందులో కొంచెం కొత్తిమీర పొడి, కొంచెం కొత్తిమీరాకు వేసేసి మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ చల్లార్చాలన్నట్టు. తర్వాత మనం నువ్వుల పొడి మొత్తం మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాం కదా, చూస్తారు కదా, ముందే ఇది మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం ఇవరిదాకా మనం చేసి పెట్టుకున్న టమాటా ఉన్న పచ్చిమిర్చి గ్రేవీ ఉంది కదా, ఆ గ్రేవీ మొత్తం ఇందులో వేసేసుకోవాలి. డైరెక్ట్గా వేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. చూస్తారు కదా, మిక్స్ చేసినాక ఎంత సూపర్గా అనిపిస్తుందో. అంటే బాగా మెత్తగా కాకుండా కొంచెం బరకగా పట్టుకున్నాం అనుకో, మనకు మంచిగా రోట్లోనే వచ్చినట్టు వస్తుంది అన్నట్టు. టేస్ట్ కూడా అట్లనే ఉంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని తీసుకున్నాం అనుకో, ఎంతో టేస్టీగా ఉండే రోటి పచ్చడి రెడీ అవుతుంది. ఇట్లా ఒక్కసారి చేసుకోర్రి, ఈ ఎండాకాలం మంచిగా కూరలు కూడా పక్కకెట్టి ఈ రోటి పచ్చడి వేసుకొని తినేస్తారు. టేస్ట్ కూడా అద్దిరిపోద్ది. వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నామనుకో టేస్ట్ మాత్రం అద్దిరిపోద్ది అన్నట్టు. ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి. నువ్వులు మాత్రం వేసుకొని చేసుకున్నాం అనుకో టేస్ట్ మాత్రం అద్దిరిపోద్ది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching. ఇంకా వీడియోలు కావాలంటే చూడండి.